నగారాకి స్వాగతం. ఇవాల్టి మన అంశం లాల్ బహదూర్ స్టేడియం. నగరం నడిబొడ్డున ఉన్న లాల్ బహదూర్ స్టేడియం పాత పేరు ఫతే మైదాన్. దీని చరిత్ర గురించి కొంచెం చెప్పుకోవాలంటే, అది కుతుబ్ షాహీలు పరిపాలిస్తున్నప్పుడు మొఘల్ చక్రవర్తి దండయాత్రకు వచ్చాడు. దండయాత్రకు వచ్చినప్పుడు సామాన్యంగా కోటకి చాలా దూరంగా ఒక చోట గుడారాలు వేసుకుంటారు. అలాగే మొఘలాయి చక్రవర్తి అయినటువంటి ఔరంగజేబు నగరానికి, అంటే అప్పుడు అప్పటి గోల్కొండ, గోల్కొండకి దూరంగా గుడారాలు వేసుకొని వ్యూహాలు పన్నాడు. చివరికి ఆ దండయాత్రలో ఔరంగజేబు విజయం సాధించాడు. విజయం సాధించడానికి ఇక్కడ గుడారాలు వేసుకున్నారు కనుక దాన్ని ఫతే మైదాన్ అని పేరు పెట్టారు ఆ మైదానానికి. అంటే ఫతే అంటే విక్టరీ, అప్పటి నుంచి అది విక్టరీ మైదాన్ అంటే ఫతే మైదాన్గా పేరు వచ్చింది. సరే, మొఘలాయుల యొక్క అనుయాయులు అయినటువంటి అసఫ్ జాహీలు అంటే నిజాములు, వాళ్ళ పాలనలోకి వచ్చింది. ఈ పాత రోజుల్లో చూస్తే ఈ ఫతే మైదాన్లో అప్పటి నిజాములు ఇఫ్తార్ పార్టీ కూడా ఇస్తున్నట్టుగా కొన్ని చిత్రాలు మనకి దొరుకుతాయి వెతికితే. తర్వాత కాలంలో అది మెల్లిగా స్టేడియంగా మారింది. దాన్ని ఫతే మైదాన్ స్టేడియంగా అందరూ పిలుస్తూ ఉంటారు. ఇదివరకటి రోజుల్లో ఇప్పట్ల క్రికెట్ ట్వంటీ ట్వంటీ మ్యాచ్లు కాకుండా క్రికెట్ మ్యాచ్ ఐదు రోజులు జరిగేది. అంటే ఫైవ్ డే టెస్ట్ మ్యాచ్ అనేవాళ్ళు. ఒకసారి ఈ ఫైవ్ డే టెస్ట్ మ్యాచ్కి ఫైవ్ డే టెస్ట్ మ్యాచ్కి మధ్యలో త్రీ డే మ్యాచ్లు కూడా జరుగుతూ ఉండేవి. అలాంటి మ్యాచ్లు ఈ ఫతే మైదాన్లో కూడా జరిగాయి. గ్యారీ సోబర్స్ అంటే వెస్టిండీస్కి జట్టుకి నాయకత్వం వహించిన గ్యారీ సోబర్స్ నాయకత్వంలో ఇక్కడ ఒక మ్యాచ్ కూడా జరిగింది. అయితే ఈ ఫతే మైదాన్ చుట్టూ ఇప్పటికీ కూడా hockey association, football association, boxing association ఇలా అన్ని అన్ని ఆటలకి ఒక ఆఫీస్ గది ఉంటుంది, ఇప్పటికీ ఉంది కూడా. ఇవి కాకుండా కొన్ని వాణిజ్యపరమైన షాపులు కూడా ఉంటాయి. ఫతే మైదాన్ క్లబ్ అనేది ఇప్పటికీ అదే పేరుతో పిలుస్తూ ఉంటారు. అయితే దాని తర్వాత కాలంలో లాల్ బహదూర్ శాస్త్రి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు అక్కడికి వచ్చి ఉన్నారు. అక్కడ ఆ ప్రాంతాన్ని పరిశీలిస్తున్న ఫోటో ఇప్పటికీ కూడా ఫతే మైదాన్ యొక్క మెయిన్ హాల్లో చాలా ప్రముఖంగా ఉంటుంది. సరే, ఇది ఇట్లా ఉండగా ఎల్బీ స్టేడియంలోనే ప్రపంచ తెలుగు మహాసభలు కూడా జరిగాయి. అప్పుడు సినిమా వాళ్ళందరూ మద్రాసులో ఉండేవాళ్ళు. పాటలు, నాటకాలు ఇవన్నీ కూడా ఇక్కడికి వచ్చి వేశారు మూడు రోజుల పాటు, నాలుగు రోజుల పాటు. అది పెద్ద హిట్ అయిపోయింది. డాక్టర్ సి నారాయణ రెడ్డి ఈ తెలుగు మహాసభలకి వ్యాఖ్యాతగా వహించి వ్యాఖ్యానం చేశారు. దానికి అతనికి కూడా చాలా బాగా పేరు వచ్చింది. సరే, క్రీడలు అయ్యాయి, వాణిజ్యం అయింది, సాంస్కృతిక కార్యక్రమాలు అయ్యాయి. ఇవన్నీ అయ్యాక రాజకీయాలు కూడా ప్రవేశించాయి. ఇంకా ప్రమాణ స్వీకారాలు, పార్థివ శరీరాన్ని అక్కడ పెట్టడాలు, నివాళులు అర్పించడాలు ఇవన్నీ కూడా వస్తూనే ఉన్నాయి. ఈ క్రమంలో పిచ్చి మీద తవ్వకాలు కూడా జరిగినట్టున్నాయి. అంటే బ్యా బ్యారికేడ్లు తగ్గుతారు కదా అప్పుడు. సరే, ఇప్పుడు ఇంకా ఉప్పల్ స్టేడియంలో క్రికెట్ మ్యాచ్లు జరగడం మొదలుపెట్టిన తర్వాత ఇక్కడ మాత్రం వివిధ ఆటలకి ప్రాక్టీస్ మాత్రమే జరుగుతూ ఉంటుంది. అది కూడా పగలు సాయంత్రం.
ఆ మధ్యకాలంలోనే ఒక పోలీస్ అధికారిని కూడా ఇక్కడ హత్య చేశారు. సరే, ఏది అయినప్పటికీ కూడా నగరంలో, నగరం అంటే అప్పటి గోల్కొండకి చివారులో ఉన్నటువంటి ప్రదేశంలో ఔరంగజేబు వేసిన గుడారం ఇప్పుడు అది నగరం నడిబొడ్డు అయిపోయింది. మరో ఆసక్తికరమైన విశేషంతో మరోసారి కలుద్దాం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.